నమస్తే, Vannela T Vకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని చెర్లోపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సేవాఘడ్లో వెలసిన సేవాలాల్ మహరాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి ఉత్సవాలకు సర్వం సిద్ధమవుతోంది. ఏటా ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ కావడంతో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఆయన భక్తులు పెద్ద ఎత్తున సేవాఘడ్కు తరలివస్తారు. రెండు తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు విశేషంగా తరలివస్తారు. పదమూడున సేవాలాల్ ఆలయంలో జయంతి ఉత్సవాలకు అంకురార్పణ చేస్తారు. సేవాలాల్, మాతా జగదాంబాదేవి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పద్నాలుగున ఉదయం నుంచి సేవాలాల్ మహరాజ్ ఆలయంలో ప్రత్యేక పూజలు, విశేష అలంకరణ, అభిషేకాలు, అర్చనలు, మహామంగళ హారతి ఇస్తారు. మాతా జగదాంబాదేవి ఆలయంలో హోమం నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం సేవాలాల్ మహరాజ్ ప్రతిమను తోలు గుర్రంపై కొలువుదీర్చి కాళోకుండ్ చుట్టూ బంజారాల ఊరేగిస్తారు. మహిళలు సంప్రదాయ వేషధారణతో నృత్యాలు చేస్తారు. రాత్రి ఏడు గంటలకు సేవాలాల్ మాలధారులు ఆలయంలో ప్రత్యేక భజనలు చేస్తారు. రాత్రి ఎనిమిది గంటలకు ఆలయ ప్రాంగణం వద్ద వేలాది మంది భక్తుల సమక్షంలో జ్యోతిని వెలిగిస్తారు. పదిహేనున ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నూట ఒక్క మంది బాలికలతో కళస ప్రదర్శన ఉత్సవాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహాభోగ్ వద్ద యాగం నిర్వహిస్తారు.
SevalalMaharaj జయంతి రెండు వందల ఎనభై ఏడవ జయంతి కొనసాగుతున్నది. ఈ జయంతి ప్రతి జయంతి కంటే ఈ జయంతి చాలా ఉత్సాహ చాలా అద్భుతంగా జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే త్రూఅవుట్ ఇండియా నుంచి చాలామంది వచ్చే సూచన, అప్పటికేమో లక్ష రెండు లక్షల మంది మాత్రమే అంటుంటిమి, కానీ ఇదురు ఎంతకంటే ఎక్కువ మంది వచ్చే సూచన ఉన్నందుకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి సౌకర్యం కలిగించే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం. ఈరోజు దే భక్తాదులు నేను మనవి చేస్తున్నాను, కేవలము సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక గిరిజనులకే కాదు, బంజారాలే కాదు, యావత్ ప్రజలందరూ కూడా దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభ, ఈ యొక్క జయంతి కోసం వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఎప్పటి ఎప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా జరిగిన సమస్యల్లో కూడా రోజు రోజుకు అభివృద్ధి అవుతూ ఉన్నది కానీ తగ్గడం లేదు. ఈ తూరి చాలా వైభవంగా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి భక్తాదులందరూ కూడా వచ్చి యొక్క తమ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
ఉత్సవాలు పదమూడో తారీఖు రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది. పదమూడు, పద్నాలుగు, పదహైదు. పదమూడు పదమూడో తారీఖు అక్కడ జగదంబ అమ్మవారికి వస్తుంది. పదహైదో పద పద పద్నాలుగో తారీఖు త్రూఅవుట్ నైట్ ఇక్కడ సంస్కృతి కార్యక్రమాలు అన్ని దైవ భక్తి భక్తుల సంబంధమే ఉంటుంది. సాధ్యమైనంత వరకు త్రూఅవుట్ నైట్ ఎవరు కూడా నిద్రపోయే అవకాశం ఉండదు. నిద్రపోయేదానికి ప్లేస్ కూడా దొరకడం ఉండదు, అంత జనం వస్తున్నారు. మరి పదహైదో తారీఖు ఉదయము పది గంటలకు మన మహాభోగ్ ఏర్పాటు చేస్తారు. ఆ భోగ్ అయిన తర్వాత కొంతమంది వారి వారి త్రూఅవుట్ నైట్ నిద్ర లేకుండా ఉంటారు కాబట్టి వారి వారి గ్రామానికి పోయేదానికి అవకాశం ఉంటుంది.
మెయిన్ అధికారులు ఎవరు వస్తున్నారు ప్రభుత్వం నుంచి?
ప్రభుత్వం నుంచి కలెక్టర్ గారు వచ్చారు, ఎస్పీ గారు మన వచ్చారు, రేపటి కూడా వస్తున్నారు.
రాజకీయ నాయకులు, మంత్రి,
రాజకీయ నాయకులు మినిస్టర్స్ చెప్పాము, ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు వస్తే సూచన ఉన్నది. ఈ కర్ణాటక మినిస్టర్ వస్తున్నాడు, మరి మహారాష్ట్ర మినిస్టర్ వస్తున్నారు.
వాళ్ళందరికీ ఏర్పాట్లు చేశారు.
వారన్నిటికీ ఏర్పాటు చేస్తున్నాం. అది ఇప్పటికే ఎక్కడ హెలిప్యాడ్ చేయాలని ఆలోచన కూడా ఉన్నది.
నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ సార్ వారి ఆదేశాల మేరకు మనకు ఆరో తేదీన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జేసీ సార్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో మీటింగ్ జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా సేవాఘాట్లో కూడా గౌరవ కలెక్టర్ ఆధ్వర్యంలో తొమ్మిదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇక్కడ దాదాపు ఎనభై మంది కార్మికులు వివిధ గ్రామ పంచాయతీల నుండి, అంటే ఉరవకొండ, పామిడి, యాడికి, వజ్రకరూరు మరి గుంతకల్ గుత్తి మున్సిపాలిటీ నుండి మున్సిపల్ కార్మికులు మరి పంచాయతీ కార్మికులు దాదాపు పది మంది పంచాయతీ సెక్రటరీలు, నలుగురు డిప్యూటీ ఎంపీడీఓలు, ఇద్దరు ఎంపీడీఓల ఆధ్వర్యంలో మరి డిఎల్డిఓ గుంతకల్ డిఎల్డిఓ మేడం విజయలక్ష్మి ఆధ్వర్యంలో డిపిఓ గారి ఆదేశాల మేరకు పారిశుద్ధ్య కార్యక్రమంలో మా గుంతకల్ గుత్తి మెయిన్ రోడ్ నుండి ఇక్కడ సేవాఘాట్ వరకు ఉన్న మెయిన్ రోడ్లో మొత్తం రెండు జేసీబీలతో రెండు ఇరువైపులా కంప చెట్లను తొలగించే కార్యక్రమం పూర్తి చేశాం. సేవాలాల్ మహారాజ్ టెంపుల్ పరిసరాలు మరియు జగదాంబ మాత టెంపుల్ పరిసరాలు మరియు ఇక్కడ వచ్చే భక్తాదులకు ఎటువంటి పారిశుద్ధ్య లోపం నిర లేకుండా వాళ్లకు చక్కని వాతావరణంలో ఒక మంచి వాతావరణంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా మేము అన్ని కార్యక్రమాలు అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని పూర్తి చేసి భక్తాదులకు సంతోషకరమైన ప్రయాణాలని సుఖ సంతోషాలతో వచ్చి వాళ్ళు ఇక్కడ మంచి ట్రస్ట్ వాళ్ళు చేస్తున్న ఏర్పాట్లు చాలా చక్కగా ఉన్నాయి. వాళ్ళతో మంచిగా సహకరించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ఇక్కడ ఎటువంటి, ఎందుకంటే ఇది కేవలం దైవ సన్నిధి కాబట్టి ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, ఎటువంటి నాన్ వెజ్ కానీ ఇటువంటివి ఏమీ ఉపయోగించుకోకుండా అన్ని రకాల సిబ్బంది ఇక్కడ పోలీస్ శాఖ కానీ ఎక్సైజ్ శాఖ కానీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
అన్ని ఏర్పాట్లు దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. ఒక పది ఇరవై పర్సెంట్ చిన్న చిన్నవి ఉండేటివి కూడా ఈరోజు సాయంత్రం లోపల పూర్తి. Thank you.
నవదుర్గాం మహాకాళికాం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలగ్న సంపన్నాం నమామి భువనేశ్వరీ. శ్రీమాత్రే నమః. శ్రీ గురవే నమః. సుధాస్వేతినం శ్వేతమహాపతాకినం సేవాఘడనివాసినం సేవాలాలం గురుం నమామ్యహం. జై జగదంబామాత, జై సేవాలాల్. ఈరోజు ఇక్కడ విశేషమేమంటే సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారు రెండు వందల ఎనభై ఏడవ జన్మ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవోపేతంగా సేవాగఢ్ నందు నిర్వహించబడుతున్నది. ఇక్కడ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి జన్మస్థలం గోర్ కాశీ, బంజారా కాశీ. ఇట్లా ఇక్కడ వచ్చి ప్రతి సంవత్సరం విశేషమైన ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మాతా జగదంబాదేవి వరప్రసాదంగా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారు రెండు వందల ఎనభై ఏడు సంవత్సరమైంది ఇక్కడ జన్మించి అమ్మవారి వరంతో పుట్టినారు. ఈ ప్రదేశముని విశేషంగా లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. భారతదేశంలోనే ప్ర ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన దేవాలయము. ఇక్కడ గురు గురుపీఠము, గురుపీఠంతో పాటు అమ్మవారే స్వయాన ఇక్కడ ప్రత్యక్షమై ఆ వరాన్ని ఇచ్చింది. ఎవరికి ఇచ్చిందంటే భీమానాయక్ ధర్మిణీబాయికి వారికి కలలో కనిపించి మీకు పుత్ర సంతానాన్ని ఇస్తాను అని చెప్పేసి ఇచ్చింది. స్వామివారు ఇక్కడ విశేషంగా కొంగు బంగారమై సేవాగ సేవాగడ్నందు స్వామి కాక అమ్మవారు కూడా విశేషంగా సేవాగఢ్ కల్పవల్లి జగదంబాదేవి ఆ విశేషమైనటువంటి ఈ ఉత్సవాల్లో అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు భక్తాదులంతా కూడా అమ్మకి స్వామికి విన్నపం చేసుకుంటారు. ప్రత్యేకంగా ఏమంటే ఇక్కడ ఆ స్వామి అమ్మవారి మాల ధరించి నలభై ఒక్క రోజులు దీక్ష చేసి వారి ఇరుముళ్ళన్నీ తీసుకొని సేవాగడికి పద్నాలుగవ తేదీ ఉదయానికంతా చేరుకుంటారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వైభవోపేతంగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మా ట్రస్ట్ పెద్దలు శ్రీమాన్ శ్రీ కొర్రా జగన్నాథరావు సారు ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ కేశవానాయక్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ భుజార్ రవీందర్ నాయక్ గారు, అశ్వర్త్ నాయక్ గారు జనరల్ సెక్రటరీ, వివిధ సభ్యులు, వివిధ ప్రాంతాల నుండి అనేక మంది సేవాలాల్ ట్రస్టులు అన్ని రాష్ట్రాల వారు, జిల్లాల్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఆ దేశ విదేశాల్లో కూడా స్వామివారి భక్తాదులు అంతా ఉన్నారు. విశేషంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అదేగాక గవర్నమెంట్ వారు కూడా వారి సహాయ సహకారములతో అన్ని డిపార్ట్మెంట్లు అందరూ కలిసి ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడానికి వారి వారు ప్రయత్నాలన్నీ పనులన్నీ చేస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలకు కూడా మీడియా మిత్రులు కూడా యావత్ ప్రపంచానికి తెలియాలని చెప్పేసి వారు కూడా వారి కృషి అందరూ చేస్తున్నారు. చాలా విశేషంగా జరుగుతాయి ఈ సంవత్సరం ఉత్సవాలు. అమ్మవారు ఆ సాతి భవానీలు అంటే ఏడు మంది అమ్మవారిలో ఒకరి జగదంబాదేవి. ఆ జగదంబాదేవి ప్రియ శిష్యుడే మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామివారు. అందుకు విశేషంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని, అంటే పదమూడవ తేదీ అమ్మవారి వార్షికోత్సవము, పద్నాలుగవ తేదీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి జన్మదినోత్సవము, అదేవిధంగా శివరాత్రి కూడా పదహైదవ తేదీ కలిసి రావడం విశేషము. యావత్ భక్తజనులందరూ కూడా స్వామి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకంగా ఆ పూజలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఆ పదమూడవ తేదీ అనగా రేపటి రోజు అమ్మవారికి ఉదయాన్నే ప్రాతకాలనే విశేషమైనటువంటి అభిషేకాలన్నీ జరుగుతాయి. అభిషేక అనంతరం హోమాది కార్యక్రమాలు, అలంకరణలు జరుగుతాయి. సాయంకాలం సహస్ర దీప అలంకరణ సేవ అమ్మవారికి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పద్నాలుగో తేదీ ఉదయం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారికి విశేషమైనటువంటి అభిషేకాలు అన్ని జరుగుతాయి, అలంకరణలు ఉంటాయి. ఆ తర్వాత అందరూ కూడా భక్తాదులంతా దర్శించుకుంటారు. సాయంకాలం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి జన్మ దినోత్సవ వేడుకలను ప్రత్యక్షంగా అమ్మవారు ఉండి జరిపిస్తారు. సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో జగదంబాదేవి అమ్మవారి ఆలయం నుంచి బయలుదేరి సేవాగఢ్ పురవీధుల గుండా మేళతాళ నృత్యములతో ఆ కోనేరు దగ్గరికి అనగా కాలోకొండ పుష్కరిణి దగ్గరికి చేరుకుంటారు. అక్కడ వచ్చేసి అమ్మవారికి గంగాహారతి, గంగ పూజ, అమ్మవారికి గంగాదేవికి విశేషమైన పూజలు జరిపి అటు నుండి సేవాలాల్ మహారాజ్ ఆలయానికి ప్రవేశం చేస్తారు జగదంబాదేవి మాత. చేసిన తర్వాత విశేషంగా భక్తులు, విఐపీస్ అనేక తాకిడి ఉంటుంది లక్షలాది మందితోనూ. సాయం రాత్రి దాదాపు పన్నెండున్నర ప్రాంతంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారు ధర్మిని యాడి మేలు అని చెప్పేసి వేదిక ఉంది. ఆ వేదికనికి చేరుకుంటారు. ఆ వేదికలో చేరుకున్న తర్వాత సభా ప్రాంగణం నందు విశేషమైనటువంటి అష్టోత్తర శతనామావళి దేశ సుభిక్షము కోసం వేద మంత్రాలు పఠించడం జరుగుతుంది. ఆ తదుపరి అక్కడి నుంచి బయలుదేరి ఆలయానికి చేరుకుంటారు. పదహైదవ తేదీ పొద్దునే యథావిధిగా నూ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారు జన్మించిన జన్మించినారని వారి వారు అదే పనిగా వా ఉత్సవమూర్తులతో నూట ఎనిమిది కుంభములతో ఆ కన్యలంతా కూడా కలశాలన్నీ తీసుకొని అమ్మవారి గుడి చేరుకుంటారు. ఆ తదుపరి ఆ అమ్మవారి దర్శనం తర్వాత సేవాలాల్ మహారాజ్ ప్రాంగణములో ఉన్నటువంటి మహాభోగ్ అర్దాస్ ప్రార్థనలు అంటే స్వామివారికి విన్నపం చేస్తారు. ఏమని చేస్తారంటే లోకమంతా క్షేమంగా ఉండాలా, సకాలంలో వర్షాలు కురసల్లా, పాడి పంటలు అంతా ఆయుర ఆరోగ్యాలు కల్పించి పరిపాలనా విభాగాలన్నీ కూడా బాగా ఉండాలా, దేశమంతా క్షుభిక్షంగా తులతూగలని చెప్పేసి విశేషమైనటువంటి ప్రార్థనలు మహాభోగునందు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదుపరి ఆ నలభై ఒక్క రోజు దీక్ష చేసినటువంటి స్వాములందరూ కూడా ఆ మాలలు వేసుకొని వచ్చింటారు. వారు అప్పుడు మాల విసర్జన గావించబడుతుంది. ఆ తదుపరి వారి ఇరుముడుల నుండి తెచ్చినటువంటి నెయ్యి, కొబ్బరికాయలు అన్నీ కూడా యాగమునందు, హోమాలనందు అంతా కూడా మహాభోగులు సమర్పణ చేసుకొని వారి మొక్కుబడులన్నీ తీర్చుకుంటారు. ఆ తర్వాత తలనీలాలు అనేకంగా విశేషంగా ఇంకోటి ఈ లక్షలాది మంది భక్తులు వస్తున్నారు కదా, ఎన్ని చేసినా ఒకటి చాలా ముఖ్యం అన్నదానం, ఆహారం అనేది శ్రీమాన్ శ్రీ కాసిరెడ్డి నాయన వారి ప్రియ శిష్యులు గణపతి నాయన గారు, వారు ట్రస్ట్ ఆధ్వర్యంలోను గణపతి నాయన గారు వారు స్వయాన అందరూ కూడా అన్నదానం భోజనం చేయాలని చెప్పేసి వారు కూడా ఆ అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారి గురుకృపతో పాటు సేవాగఢ్ కల్పవల్లి జగదంబాదేవి దివ్య అనుగ్రహాన్ని పొందగలరని మేము ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు మారుతి ప్రసాద్, ఆలయ ప్రధాన అర్చకులు, సేవాఘడ్, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా. జై సేవాలాల్, జై జగదంబ మాత.